ఆ ఊరు ఈ ఊరు అని లేకుండా అన్ని ఊర్లు చుట్టేసి అండ్ ఫైనల్లీ మా పుట్టింటికి అయితే చేరుకున్నాను. మాది చాలా అంటే చాలా చిన్న పల్లెటూరు, అరవై డెబ్బై ఇల్లుంటాయి అంతే. మ్యాక్సిమం పల్లెటూర్లలో ఉండే వాళ్ళందరూ బర్రెలను అయితే పెంచుకుంటారు. బర్రెలు అంటే అదేదో బూత్ అనుకుంటారేమో, గేదెలనే మా సైడ్ బర్రెలు అంటారు. ఇంక ఈరోజు ఇంటి ముందు ముగ్గేసే బాధ్యత అయితే మా అమ్మ నాకు అప్పచెప్పింది. మా అమ్మ ముగ్గేయమంటది, ఏమన్నా తప్పుగా వేస్తే మాత్రం తిడుతుంది. నా పాటికి నేను వీడియో తీసుకుంటూ ఉంటే మా బర్రె నన్ను విచిత్రంగా చూస్తుంది, ఇదేంటి నన్ను వీడియో తీస్తుంది అన్నట్టు. మా ఇంట్లో ఒక బుజ్జి మేకపిల్ల కూడా ఉంది. మా పిల్లలకి ఇంకా ఫుల్ టైం పాస్. కొంచెం అర్జెంటుగా ఊరికి రావాల్సి వచ్చింది, సో అందుకే మీకు అప్డేట్ ఇవ్వలేకపోయాను. ఇంక ఇప్పటి నుంచి అయితే వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ చేస్తాను. ఇంక ఈ నెల మొత్తం మీకు పల్లెటూరు వీడియోసే వస్తాయి. పల్లెటూరులో నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఏ మాటకు ఆ మాటే, ఎంత చిన్న పల్లెటూరు అయినా సరే సొంతూరు సొంతూరే కదా. సొంతూరులో ఉన్నప్పుడు వచ్చే ఫీలింగ్ని ఇంక ఏ ఫీలింగ్ బీట్ చేయలేదు. మొన్నటిదాకా ఆర్టిఫిషియల్ నవ్వులు, ఆర్టిఫిషియల్ పలకరింపుల మధ్య ఉండేమో, ఒక్కసారిగా ఊరికి రాగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఒకప్పుడు పల్లెటూరులో ఏముందిలే అని అనుకునే నాకు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మా ఊరి వాల్యూ తెలిసి వచ్చింది. పిల్లలు ఏమి ఇష్టంగా తింటారు, పిల్లలకి ఎప్పుడు ఏం కావాలి అని తల్లి కంటే ఎవరికి ఎక్కువగా తెలియదు. మేము వస్తున్నామని చెప్పి మా అమ్మ నాకు ఇష్టమైన ఉల్లిగడ్డ కారం ప్రిపేర్ చేసి పెట్టింది. మేము ఎక్కువగా తినేది దోశలే కాబట్టి ఒక పెద్ద పెరుగు బకెట్ నిండా దోశ పిండి కూడా ప్రిపేర్ చేసి పెట్టింది. సక్సెస్ఫుల్గా ఫస్ట్ దోశ అయితే ఫ్లాప్ అయిందిలేండి. వీడియోని చూసి మా అమ్మమ్మ బిగసగా పోయింది.